నమస్తే, welcome to Good News India. నేను సునీత. మిలిటరీ ఆపరేషన్స్లో దిట్ట, టార్గెట్ చేశాడంటే అది పూర్తి చేయాల్సిందే. నలభై ఐదేళ్లుగా అజ్ఞాతవాసం, చివరికి అడవిలోనే అంతం. ఇది క్లుప్తంగా మావోయిస్టు పార్టీలో మాస్టర్ మైండ్గా పేరుపడ్డ నంబాల కేశవరావు చరిత్ర. పార్టీ సుప్రీం కమాండర్గా ఉన్న ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు అలియాస్ గంగన్న ఎవరూ ఊహించని విధంగా ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో పోలీసుల తూటాలకు నేలకొరిగారు. దీంతో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగలడంతో పాటు ఆ పార్టీలో ఒక మూల స్తంభం కోల్పోయినట్లయింది. నక్సలైట్ ఉద్యమానికి సరికొత్త దారి చూపిన నంబాల చంద్రబాబుపై అలిపిరిలో జరిగిన బాంబు దాడితో పాటు అనేక భారీ దాడులకు వ్యూహకర్తగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రప్రదేశ్లోని srikakulam జిల్లాలో జన్మించిన నంబాల ఇంటర్ వరకు అక్కడే చదివారు. వరంగల్లోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి బీటెక్ పూర్తి చేసిన ఆయన అక్కడే ఎంటెక్ చదివారు. అక్కడి నుంచే ఆయనకు విప్లవ పరిచయాలు ఏర్పడ్డాయి. ఈ కాలేజ్లో చదువుతున్నప్పుడే విద్యార్థి సంఘానికి నాయకత్వం కూడా వహించారు. కేశవరావు స్వతహాగా మంచి కబడ్డీ క్రీడాకారులు. srikakulam సాయుధ పోరాట ప్రభావం తొలి నుంచి కేశవరావుపై ఉంది. పంతొమ్మిది వందల డెబ్బైలోనే నక్సల్ ఉద్యమం వైపు ఆకర్షితుడైన ఆయనకు తన జీవితంపై srikakulam రైతుల ఉద్యమం చెరగని ముద్ర వేసినట్లు చెబుతారు. విద్యార్థి దశలో తన స్వగ్రామం వచ్చి తనకు రావాల్సిన వాటాను ఆస్తిగా ఇస్తే పేదలకు పంపిణీ చేస్తానని తండ్రిని అడిగారట. ఆర్ఏసీ విద్యార్థులతో సిపిఐఎంఎల్ నాయకుడు కొండపల్లి సీతారామయ్య సమావేశమై విద్యార్థులకు మార్గదర్శనం చేస్తూ ఉండడంతో సీతారామయ్యతో కేశవరావుకు సాన్నిహిత్యం పెరిగింది. ఇదే సమయంలో మరో CPI నాయకుడు కేజీ సత్యమూర్తితో పరిచయం ఏర్పడి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పీపుల్స్ వార్ పార్టీలో చేరారు కేశవరావు. నాటి నుంచి నేటి వరకు దాదాపు యాభై సంవత్సరాలు విప్లవ ఉద్యమంలోనే ఆయన తన జీవితాన్ని అర్పించారు. పంతొమ్మిది వందల ఎనభైలో People's War Party guerrilla zone ఏర్పాటు చేయాలని, అందులో భాగంగా విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల సరిహద్దుల్లోని మన్యం ప్రాంతానికి కేశవరావుని ఇన్ఛార్జిగా నియమించింది. అప్పట్నుంచి పోలీసులు కేశవరావుపై నిఘా పెట్టారు. ఎంటెక్లో ఉన్నప్పుడు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా కేశవరావు ఉన్న సమయంలో మరో విద్యార్థి సంఘం ఏబీవీపీలో జరిగిన వివాదానికి సంబంధించిన కేసులో ఆయన చిక్కుకున్నారు. అరెస్టు చేస్తారన్న సమాచారంతో పంతొమ్మిది వందల ఎనభైలో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన కేశవరావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో చింతపల్లి ప్రాంతంలో పోలీసులకు పట్టుబడి విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉండి బెయిల్పై బయటకొచ్చారు. ఆ తర్వాత ఆయన ఆచూకీ లేదు. కేశవరావు విప్లవ పార్టీలో చేరిన తర్వాత ఒక్కసారి కూడా తన స్వగ్రామం జియ్యన్నపేటకు రాలేదు.
ఈస్ట్ డివిజన్కు గంగన్న పేరుతో కొన్నేళ్లు కార్యదర్శిగా పనిచేసిన కేశవరావు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈస్ట్ డివిజన్ని విస్తరించి ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఏజెన్సీ ప్రాంతాలను కలుపుతూ దండకారణ్య కమిటీ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో కేశవరావు పీపుల్స్ వార్ పార్టీ అగ్రనేతగా ఎదిగారు. పేలుడు పదార్థాల తయారీ నిపుణుడిగా, మిలిటరీ ఆపరేషన్ల వ్యూహకర్తగా గుర్తింపు పొందారు. మధ్యప్రదేశ్లోని బస్తర్ అడవుల్లో పేలుడు పదార్థాల ప్రయోగం, గెరిల్లా దాడుల్లో శిక్షణ పొందారు. పేరు పొందిన ఎల్టీటీఈ ద్వారా ఈయన ఈ శిక్షణ తీసుకున్నారు. రెండు వేల మూడు అక్టోబర్లో అలిపిరిలో నాటి సీఎం చంద్రబాబుపై జరిగిన క్లైమోర్ మైన్స్ దాడి, అరకులో తెలుగుదేశం నాయకుడు కిడారి సర్వేశ్వరరావు హత్య, రెండు వేల పదిలో దంతేవాడలో జరిగిన డెబ్బై నాలుగు మంది సిఆర్పీఎఫ్ జవాన్ల మరణం, వీటి వెనుక ప్రధాన సూత్రధారి నంబాలగా దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. అలానే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నయాగరా, చింతల్నార్, బలిమెరా వంటి దాడులు కూడా ఆయన నేతృత్వంలో చోటు చేసుకున్నాయి. People's war Maoist communist party సెంటర్ను విలీనం చేయడంలో గణపతి, కేశవరావు జోడీ ప్రధాన పాత్ర పోషించింది. గణపతి మొదటి ప్రధాన కార్యదర్శిగా పనిచేయగా కేశవరావు మిలిటరీ కమిషన్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. రెండు వేల పదహారులో వయోభారంతో గణపతి ఆ పదవి నుంచి వైదొలగడంతో ప్రధాన కార్యదర్శి హోదాలో కేశవరావు సుప్రీం కమాండర్గా నియమితులయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో రెండు దశాబ్దాల పాటు పీపుల్స్ వార్ పార్టీ జరిపిన అన్ని ప్రధాన దాడుల వెనుక వ్యూహకర్త నంబాల కేశవరావే అని పోలీసులు చెబుతున్నారు. నంబాల కేశవరావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక్కసారి మాత్రమే అరెస్టయ్యారు. ఆ తర్వాత ఆయన పోలీసులకు పెను సవాల్గా మారారు. ఆయనపై ప్రస్తుతం కోటిన్నర పోలీసు రివార్డు ఉంది. దేశ దర్యాప్తు సంస్థలు ఆయన పేరును మోస్ట్ వాంటెడ్ జాబితాలో కూడా చేర్చాయి. అలా నలభై ఐదేళ్ల మావోయిస్టు పార్టీకి వెన్నెముకగా దన్నుగా నిలిచిన నంబాల చివరికి తనని ఇన్నాళ్లు కడుపులో పెట్టుకుని కాపాడిన అడవిలోనే కన్నుమూశారు.